ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ముందు గెలుపు ఆప్షన్స్ ఏమున్నాయి అనేది ఒకటి ఒకటి రెండు ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు. ఎందుకంటే ఒక రకంగా ఇవి ఫ్రీ ఫైనల్స్ లాగా కూడా చూడొచ్చు. ఈ ఫ్రీ ఫైనల్స్ అనేవి ఇప్పుడు కనుక ఇందులో విన్ అయితే ఖచ్చితంగా రేపొద్దున కూటమి అలర్ట్ అవుతుంది. అదే నేపథ్యంలో ఓటమి పాలైతే వైసీపీ అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధిస్తారా లేదనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. అయితే ఇక్కడ గెలుపుకు సంబంధించి ఆప్షన్ ఏముంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర? గెలుపుకు సంబంధించి Jagan ని చూసి ఓటేయడానికి, అంటే Jagan మీద అభిమానంతో ఉన్న వాళ్ళు వైసీపీ కార్యకర్తలు వేల ఓట్లు వేసేస్తారు, అది అది పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక పది శాతం ఓటు బ్యాంకు అనేది ఉంది చూసారా, ఆ పది శాతం ఓటు బ్యాంకు గెలుపుని డిసైడ్ చేస్తుంది. ఆ పది శాతం ఓటు బ్యాంకుకి Jagan ని గెలిపించడానికి ఒక ఆప్షన్ కావాలి వాళ్ళకి. అది Jagan ఎక్కడ ఇవ్వగలుగుతున్నారు ఇంకా అనేదే ఇక్కడ ఒక చర్చ. ఇంకా అలాంటి ఆప్షన్స్ ఏమి ఇవ్వట్లేదు. అది గనక ఇవ్వగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గెలుపుకి ఒక తొలి అడుగు పడుతుంది. ఏంటి అది? క్లారిటీ రావాల్సిన అంశాలు ఏంటి? మేము వస్తే అమరావతి పరిస్థితి ఏంటి? మేము వస్తే విశాఖ పరిస్థితి ఏంటి? మూడు రాజ్యాల కాన్సెప్ట్ పక్కన పెట్టేశామా లేదా? అమరావతి రాజధాని ప్రాంతంలో రైతుల సమస్యలకి ఒక పరిష్కారం చూపిస్తావా లేదా? మేము వస్తే విశాఖలో ఋషికొండను ఏం చేస్తాం? ఇలాగ కొన్ని కీలకమైన అంశాలు. అలాగే ఇప్పటివరకు IT దిగ్గజాలు వస్తున్నారు, పరిశ్రమలు వస్తున్నారు, వాళ్ళు కొన్ని కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. మేము వస్తే ఆ ఒప్పందాలు కంటిన్యూ అవుతాయా, రద్దు చేస్తారా? వాళ్ళల్లో కూడా ఆ భయం పోవాలి. భయం పోతేనే పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తారు. భయం పోతేనే పారిశ్రామికవేత్తల ప్రోత్సాహం కూడా వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి అందుతుంది. అయితే ఇక్కడ గెలుపుకి కావాల్సిన ఆప్షన్స్ అవే. ఇప్పుడు ఆ ఆప్షన్స్ ఆయన చూపించలేకపోతున్నారు, ఇంకా ఆ ఆప్షన్స్ ఆయన ఇంకా క్రియేట్ చేసుకోలేకపోతున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రస్తుత పరిస్థితుల సారాంశం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సమీక్షలు, సమావేశాలు నిర్వహించి గంటల తరబడి ఉపన్యాసాలు ఇవ్వడం ఒక్కటే కాదు, రేపొద్దున్న గెలుపుకి కావాల్సిన ఆప్షన్ ఏంటి అనేది ఎప్పటి నుంచే సిద్ధం చేసుకోవాలి అనేది కూడా కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు ఆయనకి ఇస్తున్న సలహా.